ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. భగవద్భక్తి. భక్తి అంటే ఏమిటండి? అనురాగం, భగవంతుడి మీద అనురాగం, ప్రేమ. ప్రేమ అనేటటువంటిది ఏదో మనం ఊహించేటటువంటి శరీర సంబంధం కాదు. ప్రేమ అంటే హృదయ సంబంధం. ఈ చరాచర ప్రపంచానికి కారణభూతుడు భగవంతుడు. భగవంతుడు ద్వారా నీవంతా వ్యాప్తమై ఉన్నాయి. అట్టి భగవంతుడు పైన ప్రేమ కురిపించటమే భక్తి. ఆయన నామస్మరణ. ఒకటి చూడండి, గురువు ద్వారా మంత్రాన్ని గ్రహించి జపం చేయటం ఒక ఎత్తు. గురువు లేనటువంటి వాడు ఏం చేయాలి? నామ జపం చేయాలి. నామ జపం చేసావనుకోండి, నామాన్ని చింతించావనుకోండి మనసు ద్వారా కైవల్యం సిద్ధిస్తుంది. మనసును పెట్టలేదా ప్రయోజనం లేదు. నువ్వు కాశీకి వెళ్ళావు, గంగలో మునిగేవు, ప్రయాగ వెళ్ళేవు, బుద్ధగయ వెళ్ళేవు, చార్ధామ యాత్ర చేసుకొని వచ్చేవు. ఆ గంగా నదిలో మునిగేటప్పుడు నీ యొక్క వస్తువు సామాగ్రినంతా ఒడ్డున పెట్టి అయ్యో ఎవడైనా దొంగలు ఎత్తుకోపోతాడేమో అని చెప్పి మాటి మాటికి మునుగుతూ ఆ యొక్క వస్తువుల మీద నీ దృష్టి ఉందనుకో, నువ్వు గంగలో మునిగినా ఒకటే, సవిటి కాలవలో మునిగినా ఒకటే. ఎందుకని నీ మనసు అక్కడ లేదు, భౌతికమైన వస్తువుల మీద ఉంది. కనుక మనసులో మనసు ద్వారా భగవంతుణ్ణి స్మరించాలి. దాన్ని అభ్యాసం అంటారు. ఎవడికి నీకు మనసు ప్రాథమిక దశలో కలుగదు. ఏం చేయాలి? అభ్యాసం చేయాలి. మనస్సును దాని యందు ఉంచాలి. అది అభ్యాసము. మనస్సు నిలబడిందనుకో అది సిద్ధి. మనసును ఉంచటానికి చేసే ప్రయత్నము అభ్యాసము. మనసు నిలబడిందనుకో అది సిద్ధి. నీకు పరమాత్ముని మనసు నిలబడిందనుకో నువ్వు సిద్ధించిందని నీకు లెక్క. ఆ సిద్ధించిన దానికోసంగా నువ్వేం చేయాలి? సిద్ధించే దానికోసంగా ప్రయత్నం చేయాలి. ఒక సెకను, ఒక రెండు సెకన్లు, మూడు సెకన్లు, ఐదు సెకన్లు అలా నువ్వు పెంచుకుంటూ పోవాలి.
అలా మనసు పరమాత్మ యందు లేకుండా నువ్వు చేసే ఏ కర్మ అయినా అది భౌతిక కర్మలుగా అయిపోతాయి. అవి కర్మలు నిన్ను ముడివేస్తాయి, బంధంలో చిక్కు వేస్తాయి. పరమాత్మ యందు దృష్టి, అదే చెప్పింది, సర్వధర్మన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మాసు చొక్క మాటలో చెప్పేసినాడు పద్దెనిమిదవ అధ్యాయంలో గీతాచార్యుడు. అన్నింటినీ నువ్వు త్యాగం చెయ్యి, సర్వధర్మన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని నువ్వు శరణు వేడు. అంటే ఏంది? మనసులో భగవంతుణ్ణి ఉంచుకోవటం. అలా మనసులో భగవంతుణ్ణి ఉంచుకున్నావనుకో, నువ్వు ఏం పాపం చేసినావు? ఎందుకంటే మనసు భగవంతుని మీద ఉన్నప్పుడు బుద్ధి పనిచేయదు, ఇంకేమీ పని చేయదు. అప్పుడు భౌతిక కర్మలు చేసేదానికి ఉండదు, స్పృహ ఉండదు, ఏదో యాంత్రికంగా జరిగిపోతుంది. అలాంటప్పుడు వాడు ఏ పాపానికి అంటాడు. అది పరమాత్మ మీద మనం భారం వేయటం. ఇప్పుడు చూడండి, మనం కొన్ని నటన చేస్తుంటాం. మీ ఇంటికి ఎవరైనా అతిథి వచ్చారనుకో, వాడి మీద మీకు మనసు ఉండదు, కానీ యాక్టింగ్ చేస్తాం. ఆ యాక్టింగ్ చూసి వాడు ఏమనుకుంటా, వీడికి నా మీద ఎంత ప్రేమ అనుకుంటాడు. కానీ నీకు తెలుసు అది హృదయంలో నుంచి రాలేదని. వాడు పోయిన తర్వాత తలకాయ నొప్పి క్యాండిడేట్ అండి, ఊరిలో తగులుతూ ఉంటాడు, ఏదేదో చెప్తూ ఉంటారు నీతి సూత్రాలు. వాడు పోయిన తర్వాత అంట. అదే నీకు మనసుకు నచ్చినటువంటి వారు వచ్చినారనుకో, వారితో ఎలా ట్రీట్మెంట్ చేస్తావు? మనసు లగ్నం చేస్తావు వారి మీద. అలా పరమాత్మ మీద లగ్నం చేయటమే మనసు చేసే పని. ఈ యుగంలో ఇంకేం చేయబల్లే, హరికీర్తన ఒక్కటి చాలు. కనీసం రోజుకు ఒక వెయ్యి సార్లైన భగవన్ నామం జపం చెయ్యి. అదే చెప్తాను, నాది పురుషస్య నారాయణస్య నామోచ్చారణ మాత్రేణ నిర్ధూత కలిర్భవతి నారద అని పరమాత్మ చెప్తాడు. బ్రహ్మదేవుడు స్వయంగా నారదుడికి చెప్పినాడు. ఆది పురుషస్య నారాయణస్య నామోచ్చారణ మాత్రేణ నిర్ధూష కలి భవతి. కలి దోషాలున్నాయి. కలి ఏం చేస్తుంది? ఎంతసేపుడికి కలుషితం చేస్తుంది నిన్ను. ధర్మం పైకి నిన్ను వెళ్ళనివ్వదు, అధర్మం మీదనే నిన్ను ఉంచే ప్రయత్నం చేస్తుంది. అలా కలి యొక్క దోషాల నుండి నువ్వు రక్షణ కోరుతున్నావా? ఏం చేయాలా? ఆది పురుషస్య నామోచ్చారణ మాత్రం.
ఆ పరమ పురుషుడైనటువంటి నారాయణ్ణి, హరిని నామోచ్చరణ మాత్రేణ, ఒక్క నామ స్మరణ చేతనే నువ్వు ఆ కలి యొక్క సమస్తమైనటువంటి దోషాల నుండి నువ్వు చేసుకుంటావు. ఇక ఏ యజ్ఞయాగాదులు చేయాల్సినటువంటి అవసరమే లేదు ఈ యుగంలో. అదే చెప్తాడు, కృతేయ ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో ముఖై ద్వాపరే పరిచర్యాయాం కలో తద్ధరికీర్తనాత్తని మనకు చెప్తుంది. కృతయుగంలో ఏం చెప్తారు? తపస్సు, ఇంద్రియములన్నింటినీ పరమాత్మ మీద ఉంచటం తపస్సు చేత, త్రేతాయుగంలో యజ్ఞాలు చేత, అలాగే ద్వాపర యుగంలో పరిచర్యల చేత, కలియుగంలో కేవలము హరి కీర్తన, హరినామాన్ని స్మరించటం. ఇది కూడా చేయలేవా? జీవితాంతం ఇలాగే దానికోసం దీనికోసం పాకులాడటమేనా? ఈ శరీరం పడిపోయేటటువంటి సమయము దగ్గర పడుతుంది కొందరికి. ఇప్పుడిప్పుడే యవ్వనం ఊపులో ఉండేటటువంటి వారు మృత్యువు గురించి ఆలోచించకుండానే మృత్యువడలో పడిపోతున్నారు. ఎప్పుడు పెకలిస్తుందో నిన్ను తెలియదు. అర్థమవుతుందే? కనుక హరిని స్మరించు, నామస్చరణ, నమస్కారం. అదే చెప్తాడు, కృష్ణో వై పర దైవతం. ఒక్క కృష్ణ పరమాత్మ మాత్రమే సంపూర్ణ అవతారం, పూర్ణావతారం. ఒక్క కృష్ణావతారంలో చూపించినటువంటి లీలలు మరి ఏ అవతారంలో కూడా చూపించలేదు. కనుక అలాంటి కృష్ణభక్తి కలిగి ఉండడు. కుతో మృత్యోర్భిభేతి ప్రశ్నించినారు గోపాలోపనిషత్తు, కృష్ణోపనిషత్తు. అయా మృత్యువు దేని దేని ద్వారా భయపడుతుంది అనంటే యోర్భవేత్ ప్రతిమాం మాంచ సమేప్రియతోర్భవ. ఎవరైతే కృష్ణుడికి మృత్యువు భయపడుతుంది. నీకు గరుడ పురాణం చెప్పేటప్పుడు కూడా నేను చెప్పినాను, కృష్ణనామాన్ని ఉచ్చరించేటటువంటి దరిదాపులకు కూడా పోకూడదని యమదూతలకు యమరాజు చెప్తాడు. అందుకని చెప్తున్నాడు, యోర్భవేత్ ప్రతిమాం మాం చ సమప్రియతోర్భవ. నా యొక్క నామాన్ని కానీ నా ప్రతిమను కానీ నన్ను కానీ ఎవడైతే పూజిస్తుంటాడో వాడు నాకు ప్రియుడు అన్నాడు.
హృదయంలో స్వామి కొలువై ఉన్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎవరు లాగుతున్నారు? పరమాత్మ. నీకు అత్యంత సమీపంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క పరమాత్మయే. మిగతా వారందరూ వదిలిపోయేటటువంటి వారే. భార్య కానీ బిడ్డలు కానీ ఎవరైనా సరే, శరీరం పడిపోయినా నీతో ఉండేది ఎవరు? పరమాత్మ. ఎప్పుడు నీలోనే ఉన్నాడు. అట్టి పరమాత్మను ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఏకో అపి కృష్ణస్య, ఒక్క కృష్ణుడికి సత్ ప్రణామం. కృష్ణ పరమాత్మకు ఒక్కసారి మనసారా మనసు ద్వారా ప్రణామం అంటే నమస్కారం చేశావనుకోండి, దశాశ్వమేధ అవభృతేన తుల్య, పది అశ్వమేధయాగాలు చేసి అవభృత స్నానంతో సమానమన్నాడు. ఏది? ఏకో అపి కృష్ణస్య సత్కృత్ ప్రణామం. ఒక్క కృష్ణుడికి పెట్టేటటువంటి నమస్కారం మనసు ద్వారా ఒక్క నమస్కారం చేసినావు అనుకోండి ఆ కృష్ణ పరమాత్మకు, దశాశ్వమేధీ పునరేతి జన్మ. ఒకవేళ దశాశ్వమేధములు చేసినటువంటి వాడు పుట్టే పుట్టొచ్చేమో, కానీ కృష్ణ ప్రణామి, కృష్ణుడికి నమస్కారం చేసినటువంటి వారు నా పునర్భావయతే, మళ్ళీ వాడు జన్మించడు. ఇట్లాంటి విషయాన్ని గ్రహించి భక్తి కలిగి నామాన్ని మాత్రమే జపం చేయండి. అయ్యో మా గురువులు లేరండి, ఈ రోజుల్లో గురువులు నమ్మేదానికి లేదండి, ఈ సోదంతా వద్దు. నీలో శ్రద్ధ ఉందా గురువు ఆయనే లభిస్తాడు, ఆయనే పంపుతాడు. నువ్వు చేయాల్సిందేంది? నీ మనసును శుద్ధి చేసుకో, నీ మనసును పవిత్రం చేసుకో. అప్పుడు బ్రహ్మజ్ఞానామృతాన్ని నీకు అందించేదానికి స్వామే నీకు స్వయంగా గురువుని అందిస్తాడు. అర్థమవుతుంది కనుక కనీసం ప్రతి నిత్యమైన ఏదో ఒక భగవన్నామను నువ్వు ఎవరినైనా కృష్ణుని కావచ్చు, అంబికను కావచ్చు, గణపతిని కావచ్చు, నీ మనసు ఎక్కడైతే ఎవరి యందు లగ్నమవుతుందో అన్ని కృష్ణ స్వరూపాలే. సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. నువ్వు ఏ దేవతకు నమస్కారం చేసినా ఎవరికి చేసినా చివరకు అందుకునేది చేరుకునేది ఆ హరికి అనే భావంతో ఈరోజు తొలి ఏకాదశి నుండి మొదలుపెట్టండి.
లేదా ద్వాదశి రోజు మొదలు పెట్టండి, లేదు మీకు నచ్చిన రోజైనా సరే ఏం చేయాలి? భగవన్నామం ఒక గంట కేటాయించండి. ఇరవై నాలుగు గంటల్లో ఒక్క గంట పరమాత్మకై ఆ రుచి కలిగిందనుకో, ఇక నువ్వు నడుస్తున్నా, కూర్చున్నా, పని చేస్తున్నా నీ మనసు ఆ యొక్క నామాన్నే రమింపచేస్తుంది, దాని అందే రమిస్తుంది. ఎత్తుడు సైకిల్ ఎక్కుతాం కదండి మనం, ఎక్కువగా ఉన్నప్పుడు ఏం చేస్తాం, సైకిల్ని కానీ కష్టంగా తొక్కుతాం, చాలా కష్టంగా తొక్కుతాం. అప్పుడు దిగేటప్పుడు ఇక ఫెడలు కొట్టడు, వదిలేస్తాడు, అలా సమ్మంగా వెళ్ళిపోతాడు. అట్లా అభ్యాసంతో కూడుకున్నటువంటి ఈ ఎత్తుడు, ఆ ఎక్కువ ఎత్తుతూ ఉన్నప్పుడు మనసుకి మీద అను అనుష్ఠానం చేస్తాం. ఇక దిగగానే అంటే అక్కడికి మనసు అభ్యాసం అయిపోయి నువ్వు కూర్చున్నా, ఏ పని చేస్తున్నా నీ మనసు హరి ఎందే రమిస్తూ ఉంటుంది. అభ్యాసం అండి. మొట్టమొదటి ఏదో శాస్త్రాలు చదివేయటం, మేము ఉపనిషత్తులు చదివేము, వేదాలు చదివేశాము, అన్నీ కూడా చదివే ఎందుకండి? అభ్యాసం లేనివి అన్నీ కూడా వ్యర్థమే. అవన్నీ అభ్యాసం చేయమనే శాస్త్రం చెప్తుంది. కనుక అలాంటి అభ్యాసం చేసినామనుకో హృదయం పవిత్రమవుతుంది. కనుక హరినామాన్ని కానీ నచ్చిన భగవద్నామాన్ని జపం చేసి అందరూ కూడా మీ మీ హృదయాల్ని శుద్ధి చేసుకొని జ్ఞానామృతాన్ని అందించు అందుకోవాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.